Sir, Y S Vivekananda Reddy హత్య కేసులో ఒక కొత్త ట్విస్ట్ బయటపడింది సార్. ఏంటంటే పిఏ కృష్ణారెడ్డికి నోటీసులు ఇచ్చారు సునీత వాళ్ళు అంటున్నారు. అసలు కృష్ణారెడ్డికి ఎందుకు నోటీసులు ఇచ్చారు సార్? ఏంటి సార్, ఏ విషయం బయటపడింది?
యా వివేకానంద రెడ్డి కేసు చెప్పుకోవాలంటే two thousand nineteen March fifteenth ఆయన హత్య కావించబడ్డాడు. దాంతో ఫస్ట్ ఏమో అతనికి హార్ట్ అటాక్, గుండెపోటు అన్నారు. దాని తర్వాత హత్య అని బయటకు వచ్చింది.
అవును సార్.
ఆ క్రమంలో ఫస్ట్లో ఆయన ఆయన హత్యలో భాగం అన్నట్టుగా చాలామంది మీద కేసులు పెట్టారు. అందులో పిఏ కృష్ణారెడ్డి కూడా ఉన్నాడు. పిఏ కృష్ణారెడ్డి అంటే ఆయన పొలిటికల్ పిఏ కాదు, ఆయన కాలేజీలో జాబ్ చేస్తాడు. అర్లీ మార్నింగ్ ఐదున్నర ఆరుకు వచ్చి పది పదకొండు వరకు పనిచేసి వెళ్ళిపోతాడు. గత ముప్పై ఏళ్ళుగా ఆయన, ఎందుకంటే వివేకానంద రెడ్డికి ఆయన నమ్మిన మొంట్లాగా, సో నమ్మకస్తుడు కాబట్టి ఆయన పెట్టుకున్నాడు. ఆయన కూడా అర్లీ మార్నింగ్ వస్తాడు. రెండోది, అప్పటికే వివేకానంద రెడ్డి భార్యతో దూరంగా ఉంటున్నాడు. సౌభాగ్యమ్మ ఆమె సునీత దగ్గర హైదరాబాద్లో ఉంటుంది. సునీత ఇక్కడ హాస్పిటల్లో జాబ్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి. సో ఈ సెటప్లో ఏంటంటే అప్పటికే డబ్బులు కానీ అన్నీ కానీ కట్ చేసేసారు. ఆయనకి చెక్ పవర్ కానీ ఏమి లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డికి ఇంకొక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో ఆమె కొడుకు కూడా ఉన్నాడు. సో అందుకని వీళ్ళు ఎక్కడ ఆమెకి మొత్తం ఇచ్చేస్తాడని కంట్రోల్ చేశారు. సో ఇవన్నీ చూసుకునేది ఈ పిఏ కృష్ణారెడ్డి అన్నమాట.
కృష్ణారెడ్డి.
అందువల్ల పిఏ కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా నిరంతరం ఇటు రాజశేఖర రెడ్డి, సునీత, సౌభాగ్యమ్మ టచ్లో ఉంటాడు. వీళ్ళ ఆజ్ఞల్ని, ఆర్డర్స్ని ఆయన అమలు చేస్తూ ఉంటాడు. ఒక రకంగా వీళ్ళిద్దరి మధ్య ఒక సయోధ్యకర్తలాగా పనిచేస్తున్నాడు పిఏ కృష్ణారెడ్డి.
ఓకే.
సో ఈ నేపథ్యంలో హత్య జరిగిన తర్వాత ఆయన్ని కూడా తీసుకెళ్లారు, ఆయన్ని కూడా కొట్టారు. దాని తర్వాత ఫస్ట్ జగన్ సిట్ వేశాడు. దా ఫస్ట్ చంద్రబాబు ప్రభుత్వం ఉండింది అప్పుడు. అలా హత్య జరిగినప్పుడు మళ్ళీ జగన్ వచ్చాడు, రెండు సిట్లు వచ్చాయి. దాని తర్వాత సునీత మొదటేమో చంద్రబాబే చంపించాడు అన్నట్టుగా మాట్లాడింది. దాని తర్వాత ఆమె యూటర్న్ తీసుకొని జగనే చంపించాడని రివర్స్లోకి వెళ్ళింది. ఈ లోపల జగన్ ఏమో చంద్రబాబు ఉన్నప్పుడేమో దాన్ని తనకు అనుకూలంగా పొలిటికల్గా ఉపయోగించుకోవడానికి నారాసుర రక్త చరిత్ర పుస్తకం వేసి తెలుగుదేశం వాళ్ళే చంపారని చెప్పి జగన్ దాన్ని ఉపయోగించుకున్నాడు. అది జగన్కు ఉపయోగపడింది కూడా. అప్పుడు సిబిఐ కూడా జగన్ ఇది చేశాడు. చంద్రబాబు ఏమో సిబిఐని బ్యాన్ చేశాడు ఆంధ్రప్రదేశ్లో రాకుండా. సో ఈ నేపథ్యంలో జగన్ మళ్ళీ అధికారంలోకి వచ్చినాక సిబిఐ విషయం మర్చిపోయాడు. దాన్ని అసలు దీని గురించి పట్టించుకోలేదు. అంటే పొలిటికల్గా తనకు ఉపయోగపడితే మాత్రమే జగన్ వాడుకున్నాడు. తను అధికారంలోకి వచ్చినాక ఈ కేసుని పట్టించుకోలేదు.
పట్టించు.
దాని తర్వాత ఈమె రివర్స్ అయ్యి ఈమె పోరా ఒంటరి పోరాటం చేసింది, కోర్టుకు వెళ్ళింది. హైకోర్టు సిబిఐకి ఇచ్చారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వద్దు, ఇక్కడ జగన్ ఉన్నాడు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ జరిగే అవకాశం ఉందంటే దాన్ని తెలంగాణ హైకోర్టుకి కూడా మార్చేశారు. సో ఆ తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సిబిఐ రంగంలో. సిబిఐ రంగంలో దిగినాక సో ఇప్పటి వరకు ఏంటంటే దీంట్లో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు accused. Erragangireddy number one A one, తర్వాత Sunil Yadav A three, Umashankar Reddy A three, Sunil Yadav A two, Umashankar Reddy A three, Dastagiri Dastagiri A four.
A two, A three, A four.
కానీ ఆ మధ్యకాలంలో దస్తగిరిని ముద్దాయి నుంచి సాక్షిగా మార్చేసింది. దాన్ని కౌంటర్ చేస్తూ మన అవినాష్ రెడ్డి కోర్టుకు వెళ్ళాడు. అది కోర్టులో ఉంది. హైకోర్టు అడిగింది సిబిఐ కోర్టుని, మీరు ఎలాగా ఒక ముద్దాయిని సాక్షిగా మారుస్తారు, మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటని కూడా అడిగింది. అది కొంత ఇబ్బంది సిబిఐ కోర్టుకి. ఇది ఒకవేళ అయితే వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్తారు. ఇది అవసరం కూడా. ఒక ముద్దాయి ఒక నేనే హత్య చేశాను ఒప్పుకొని ఎలా హత్య చేశాను చెప్తున్న ముద్దాయి అతను ఆ హత్యలో పాల్గొన్న ఇతరుల పేర్లు చెప్పినంత మాత్రాన ఇతను హంతకుడు కాకుండా పోతాడా అనేది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న.
సాక్షి, అవును సార్.
సో మరి అది ఏం తేలుతుందని చూడాలి. సో నాలుగో వ్యక్తి దస్తగిరి, ఐదు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆరు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, ఏడు వైఎస్ భాస్కర్ రెడ్డి, ఎనిమిది వైఎస్ అవినాష్ రెడ్డి. వీళ్ళు ఎనిమిది మంది ఉన్నారు దీంట్లో. సో ఎనిమిది మంది కాకుండా సాక్షులుగా దీంట్లో వందల మంది ఉన్నారు. ఇందులో ఈయన్ని ఫస్ట్ నిందితుడిగా పెట్టారు వివేకాన మన వివేకా పిఏ కృష్ణారెడ్డిని. దాని తర్వాత ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చింది యాక్చువల్గా ఆయన, మార్నింగ్ ఆయన ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఆయన ఫస్ట్ వెళ్ళింది ఆయనే యాక్చువల్గా.
అవును సార్.
ఆ రోజు మార్నింగ్ ఐదున్నరకి ఆయన వెళ్ళాడు. వెళ్తే మామూలుగా ఆ టైంకి లైట్లు ఆన్ అయి ఉంటాయి ముందుగా, ఎందుకంటే అర్లీగా లేస్తాడు వివేకానంద రెడ్డి, కానీ లైట్లు వెలగలేదు. ఒక్కోసారి లేటుగా వస్తే లైట్లు వెలగ వెలగకుండా ఉంటాయి. బట్ ఆయన నన్ను ఎందుకు లేపలేదని కూడా తిడతాడు కాబట్టి ఈయనకి టెన్షన్ వచ్చింది. ఆయన లేపాలా లేదా అనేది డౌట్ వచ్చి సౌభాగ్యముకు ఫోన్ చేశాడు. అమ్మ ఆయన లైట్లు అయితే లేవు, ఆయన నేను లేపాలా లేదంటే ఆయన కొంచెం రాత్రి లేటుగా వచ్చినట్టున్నాడులే కొద్దిగా ఆగని ఆమె చెప్పింది. దాంతో ఈయన అక్కడ పేపర్ చదువుకుంటున్నాడు. ఈ లోపల లక్ష్మమ్మ అనే వంట మనిషి, వాళ్ళ కొడుకు ప్రకాష్ వీళ్ళు వచ్చారు. సో ఇలాగా దాని తర్వాత రామయ్య అనే వాచ్మెన్ లేసి చూస్తారు. వీళ్ళు తలుపులు తడితే తీయట్లేదు. దాంతో వీళ్ళు ఎట్లా లోపలికి వెళ్ళాలి అని చెప్పి వెంటిలేటర్ ఇవన్నీ చూస్తున్నారు. ఈ లోపల రామయ్య సైడ్ డోర్లో నుంచి వెళ్ళి అది తీసే ఉంది, అటు నుంచి వెళ్ళి చూశాడు. ఆయన అరుచుకుంటూ వచ్చాడు, ఇలాగ ఆయన బాత్రూంలో రక్తంలో పడిపోయినాడు అని అందరూ చూశారు. ఇది జరిగింది బేసిక్గా. అంటే ఫస్ట్ ఉన్న వాళ్ళలో అట్లాగే ఆయన వివేకానంద రెడ్డి రాసిన లెటర్ కానీ ఆయన ఫోన్ కానీ ఆ ప్రకాష్ లక్ష్మమ్మ కొడుకు తీసుకొచ్చి ఈయనకి ఇచ్చాడు. ఈయన వీళ్ళకి ఫోన్ చేశాడు, సునీత వాళ్ళకి. ఫస్ట్ ఇది జరగగానే సునీత వాళ్ళకి ఫోన్ చేశాడు, చెప్పాడు వీళ్ళు మేము బయలుదేరుతున్నాం అని చెప్పారు. ఆ తర్వాత లెటర్ దొరికింది, ఫోన్ దొరికింది అని ఫోన్ చేశాడు. ఆ లెటర్లో ఇలా ఉంది, ప్రసాద్ అనే డ్రైవర్ చంపినట్టుగా ఉంది అంత చెప్తే మేము ఆ లెటర్ పోలీసులకి ఇవ్వద్దు, ఫోన్ కూడా ఇవ్వద్దు, మేము వచ్చే వరకు ఆగండి అని వీళ్ళు చెప్పారు. సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి. ఆయన ఆగాడు. దాని తర్వాత ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు, ఎందుకంటే ఆయన పిఏ కాబట్టి కంప్లైంట్ ఇచ్చాడు. సో ఇది జరిగిన అర్లీ మార్నింగ్. దీని తర్వాత ఏమైందంటే ఈమె ఈ రామ్ సింగ్ అనే వ్యక్తి ఐఓగా, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా సిబిఐలో ఉన్నాడు. ఈ రామ్ సింగ్ అనే వ్యక్తి తెలుగుదేశంతో కుమ్మక్కయ్యి వైసీపీకి సంబంధించి ముఖ్యంగా ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని, దీంట్లో సాక్షుల్ని తీవ్రంగా హింసించి ఢిల్లీలో ముప్పై రోజులు ఇరవై రోజులు అక్రమంగా పెట్టుకొని హింసించిందనేది సిబిఐ మీద ఆరోపణలు వచ్చాయి.
ఉమ్.
సునీల్ యాదవ్ కోర్టులో వేశాడు సిబిఐ మీద నన్ను టార్చర్ చేశారని. ఎర్రగంగిరెడ్డి ఒక దాని ఏమంటే స్టింగ్ ఆపరేషన్లో నా వేళ్ళంతా వంగిపోయినాయి, ఇప్పటికి కూడా రావట్లేదు, మామూలు కొట్టలేదు వాళ్ళని ఆయన చెప్పాడు.
ఉమ్.
అట్లాగే ఈయన కూడా వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి కూడా నన్ను తీవ్రంగా కొట్టారు, నా కొడుకుల ముందే నన్ను దారుణంగా ఈ రామ్ సింగ్ కొట్టాడు అని కూడా ఆయన చెప్పాడు. ఎందుకు కొట్టారంటే అప్రూవర్గా మారమని, అప్రూవర్గా మారి ఈ అవినాష్ రెడ్డి పేర్లు వీళ్ళ పేర్లు చెప్పమని కొట్టారనేది ప్రధానమైన ఆరోపణ.
ఉమ్.
సిబిఐ మీద కోర్టులకు వెళ్ళారు వీళ్ళందరూ.
Okay sir.
అలాగే ఈయన కూడా రెండు వేల ఇరవై రెండులో కోర్టుకు వెళ్ళాడు. ఈయన ఇంకొకటి కూడా ఏంటంటే ఈ సునీత నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఈయన్ని పిలిచి వాళ్ళ కంపెనీలో నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కంపెనీలో పనిచేస్తున్న వీళ్ళ అబ్బాయి ఉద్యోగం కూడా తీసేసి ఆ అబ్బాయికి పెళ్ళి ఫిక్స్ అయితే దాన్ని కూడా క్యాన్సిల్ చేసే విధంగా వాళ్ళు బిహేవ్ చేసి ఇవన్నీ చేశారు.
ఉమ్.
వీళ్ళు ప్రెజర్ చేశారు, వీళ్ళిద్దరూ భార్యాభర్త కూడా నన్ను రామ్ సింగ్ చెప్పినట్టుగా విను అని ప్రెజర్ చేశారు. కానీ నేను ఆ ప్రెజర్కి లొంగలేదు, కాబట్టి నన్ను వీళ్ళు ఇట్లా ప్రెజర్ చేశారని వీళ్ళిద్దరి మీద ప్లస్ సిబిఐ మీద ఈ కృష్ణారెడ్డి పులివెందుల కోర్టులో పిటిషన్ వేశాడు రెండు వేల రెండులో.
ఉమ్.
పిటిషన్ వేస్తే అది అలాగా పులివెందుల కోర్టు ఏం చెప్పిందంటే పులివెందుల పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది దీని మీద. ఎందుకంటే కోర్టు ఎప్పుడైనా కోర్టులో ఎవరైనా పిటిషన్ వేస్తే పోలీసులకి అప్పగిస్తారు విచారణ, కోర్టుకి విచారించే వ్యవహారం ఆ నెట్వర్క్ ఉండదు కాబట్టి.
అవును సార్.
పులివెందుల పోలీ ఇది ఎప్పుడు ఇదంతా జగన్ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది.
ఉమ్.
మరి వాళ్ళు ఎందుకు అప్పుడే విచారణ చేసి జగన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నాడు, వాళ్ళు ఎందుకు చేయలేదో మనకు తెలియదు.
ఉమ్.
సో వాళ్ళు చేయలేదు. చేయకపోయేసరికి ఇప్పుడు చేశామని చెప్పి ఇప్పుడు వాళ్ళు కోర్టులో ఒక ఇది చేశారు. అందులో ఏంటంటే మేము దాదాపు ఇరవై మూడు మంది సాక్షులను విచారించాం, ఈ కేసుని క్షుణ్ణంగా పరిశీలించాం, విచారణ దర్యాప్తు జరిపాం, ఇదంతా అబద్ధము, ఇతను పెట్టింది ఫాల్స్, ఇతను ఎవరు టార్చర్ చేయలేదు, వాళ్ళు బెదిరించలేదు అనేది కోర్టుకి పులివెందుల పోలీసులు ఇప్పుడు పెట్టారు.
ఉమ్.
కోర్టుకి దీన్ని ఇంకా దీని మీద తేల్చాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఏమైంది, నిన్న ఈ డిఎస్పి మురళి అనుకుంటా ఆయన పేరు, ఆయన మురళీ నాయక్ ఆయన పేరు, ఆయన ఈ వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డికి నోటీసులు జారీ చేశారు. అంటే నీ నీ మీద ఎందుకు కేసు పెట్టకూడదు, నువ్వు తప్పుడు ఆరోపణ చేసావు కదా. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆయన బాధితుడు, ఆయన దెబ్బలు తిన్నాడు, దెబ్బలు తిన్నానని కేసు పెడితే మళ్ళీ మన మీద ఇంకొక కేసు. ఇది వ్యవస్థలో అంటే రాజకీయాలు ఎంటర్ అయిపోతే హత్యల్లోకి జరిగేది ఇదనమాట. జగన్ ఉన్నప్పుడు దాన్ని పొలిటికల్గా వాడుకున్నాడు, మళ్ళీ చంద్రబాబు వచ్చి ఐదేళ్ళు గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు దాన్ని తేల్చలే, జగను తేల్చలే, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చి ఏమైనా తేలుతుందా?
అవును సార్. ఫస్ట్ చంద్రబాబు ఉన్నప్పుడు అవును. మళ్ళీ అవును సార్.
సిబిఐ ఏమైనా ముందుకెళ్ళిందా? అవినాష్ రెడ్డిని ఏమైనా అరెస్ట్ చేస్తారా?
లేదు.
ఏమి జరగలేదు. మళ్ళీ ఇది రాజకీయంగా వాడుకోవడానికి.